ఫ్రెండ్స్, ఒకప్పుడు ఎంత ఫేమస్ అంటే ఇవి అంత ఫేమస్. కానీ ఇప్పుడు ఇట పని అయిపోయింది. చూడండి, పలగొట్టి చూపిస్తాను, మీకు ఏమున్నాయో చూపిస్తాను. ఒకప్పుడు దునియా మంచి ఫేమస్ ఐటమ్ ఇది. కానీ ఇట యూట్యూబ్ వచ్చిన తర్వాత ఇట ఆల్వే పడిపోయింది. చూడండి, ఇలా ఉంటుంది. చూడండి, చూడండి. ఇదిగో ఇలా ఉంటుంది. ఒక ట్రాన్స్ఫారము, ఒక స్పీకర్ ఉంటుంది. అంతే. చూడండి, ఇది ఇలా ఉంటుంది స్పీకర్. ట్రాన్స్ఫార్మర్ చూడండి, ఇది కూడా అంతే.
వేసేయాలా ఇక్కడ? పెట్టేయాలా?
ఆడబెట్టండి.
కింద వేసేయాలా?
ఆ,
తింటారు కదా?
తింటారు, తింటారు. ఎనిమిది వేసి ఇప్పుడే ఉండే ఈడ ఎక్కడ
అవునయ్యా, అది చూసా నేను, పోయినా మళ్ళీ.
ఇప్పుడు దాకా ఇక్కడ ఈడనే పండింది, మరి ఎక్కడ పోయింది తెలియదు.
షాప్ బంద్ ఉంది కదా. గుడ్డు వేస్తే పలగొట్టేయాలా?
పలగొట్టేస్తే తింటారు.
అలా స్టాండ్ అవుతుంది. సేమ్ స్పీకర్ ఒకప్పుడు ఫేమస్, అలాంటిది చాలా ఇబ్బంది చూడండి. ఛ! యూట్యూబ్ వచ్చినాక ఇవన్నిటికి రెస్ట్. DVD player పోయింది, CD player పోయింది, పెన్ డ్రైవ్ పోయింది. ఆడ కూర్చో, ఆడ కూర్చో. పెన్ డ్రైవ్ పోయింది, రేడియో పోయినాయి, FM పోయినాయి, అన్నీ పోయినాయి. స్పీకర్ మంచి మంచి స్పీకర్లు. చూడండి. చూడండి, మంచి మంచి స్పీకర్లు ఉండే మార్కెట్లో పోయినాయి. ఇది ఉంది పరిస్థితి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను పాత పాత ఐటమ్ అన్ని పలగొట్టి చూపిస్తా. మీ ఇంట్లో వస్తువులు ఎలా పలగొట్టుకొని చూడలేరు కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత పాత ఓల్డ్ ఐటమ్ పలగొట్టి మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.